నలుమూల నుండి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. గతంలో ఆంధ్రప్రదేశ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రిగా పనిచేశాను కాబట్టి మీ పాత్రికేయుల యొక్క సమస్యలు కానీ, బాధలు కానీ, ఇబ్బందులు కానీ నాకు తెలిసినంతగా చాలామంది తెలియదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. సుబ్బారావు గారు చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా అన్ని విషయాలు చెప్పారు. దానిలో రెండు మూడు విషయాలు మీకు చెప్పాల్సి అవుతుంది. నేను సమాచార శాఖ మంత్రిగా ఐదారు శాఖలు ఉన్నప్పుడు కూడా దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాము. ఎందుకంటే ప్రభుత్వం కళ్ళు చెవులు అన్నీ ఈ సమాచార శాఖ కాబట్టి దీని మీద కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ చేయడం జరిగింది. మొట్టమొదట బాధ్యత స్వీకరించిన వెంటనే ఎంతమంది ఉంటే అంతమంది కూడా అక్రిడేషన్ ఇవ్వమని చెప్పి నలభై రెండు వేల మందికి అట్ ఏ టైం అక్రిడేషన్ ఇచ్చిన ఘనత అప్పట్లో చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంటే టీవీ యాంకర్ల కబడ్లో ఉండేది కాదు, అదేవిధంగా సబ్ ఎడిటర్స్ ఉండేది కూడా కాదు, అందరికి కంప్లీట్గా ఇచ్చాం. రెండో ముఖ్యమైన విషయం ఏమంటే వర్కింగ్ జర్నలిస్ట్ ప్రమాద బీమా చాలా చాలా ముఖ్యమైనది. పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. మీ నాయకులు చెప్పడం వల్ల నాకు ఇప్పటికీ గుర్తుంది, కోస్తాలో ఒక మనిషి చనిపోతే ఆ మనిషి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు, ఆ పిల్లలకి సభ్యత్వం కూడా ఉంది కాబట్టి ఈ పది లక్షలు, ఆ రెండు లక్షలు, నేను ఒక యాభై వేలు, పన్నెండు లక్షల యాభై వేలు చనిపోయిన ఒక మూడు రోజుల లోపల ఇచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదేవిధంగా నూరు కోట్లతో సంక్షేమ నిధి ఏర్పాటు చేశాము. అప్పట్లో ప్రభుత్వం పోయింది కాబట్టి మీరు ఉపయోగించుకోలేకపోయారు. తర్వాత మీకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి కేరళ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడులో కానీ ఏ విధంగా ఉంది సిస్టమ్ అని కనుక్కునేదానికి కూడా కమిటీ వేశాం. అంతట్లోనే అధికారాన్ని కోల్పోయాం కాబట్టి ఈ కోరికలు ఇప్పుడు ఏమైతే చెప్పామో ఇవి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాం. మా వరకు నేను శాసనసభ్యునిగా చాలామంది చెప్తారు, మామూలుగా పోలీసు జోలికి పోవద్దు, ప్రెస్ వాళ్ళు జోలికి పోవద్దు, చాలా ఇబ్బంది అవుతుందని చెప్తారు. మామూలుగా ఎవరి జోలికన్నా పో, ఎవరితోనే ఉండు, వారితో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నా అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు, కానీ నాకు ప్రెస్ పోలీసు రెండు ఇన్నిసార్లు M L A, M L C, whip, chief whip, మంత్రి కావడానికి సహాయ సహకారాలు ఇచ్చారు ప్రత్యక్షంగా పరోక్షంగా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మామూలుగా పాత్రికేయులు బాగా నాకు సహాయం చేశారు ప్రత్యక్షంగా పరోక్షంగా, అన్ని ఛానల్స్ కానీ, అన్ని మీడియాలు కానీ, అన్ని పత్రికలు కానీ తొంభై శాతం పాజిటివ్గా రాశారు, పది శాతం మాత్రం నెగిటివ్గా కూడా రాశారు. అన్నింటినీ భరించామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇకపోతే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అమడగూరు కానీ, ఓడిసి కానీ, నల్లమాడ కానీ అప్పటికే ఇళ్ల పట్టాలు ఇచ్చాను. ఇప్పటికి నాకు గుర్తు, ఓడిసిలో పట్టా లేకపోతే స్వయంగా నేను డబ్బులు పెట్టి ఐదారు మందికి పాతికేయులు కూడా కొనిచ్చిన సందర్భం మీకు గుర్తు చేస్తున్నా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
తప్పకుండా రాజు మనందరికీ మంచి ప్రియమైన నాయకుడు, మంచివాడు పిల్లోడు చెప్పాడు కాబట్టి సాధ్యమైనంత వరకు ఎన్ని వీలు పడితే అన్ని పట్టాలు హెడ్ క్వార్టర్స్ ఇచ్చేదానికి సాయశక్తుల మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ప్రయత్నం చేస్తాను. దానికి మన మంత్రుల సహకారం కూడా కావాలని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇవన్నీ ప్ర-, పేపర్లు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేయడం వల్లే వచ్చిన సవినయంగా మనం చేస్తున్నా కాబట్టి తప్పకోకుండా నా చేత సాయం చేస్తాను. ఇన్సూరెన్స్ కూడా దాదాపు పది సంవత్సరాల పైచీలకు కట్టాను. గవర్నమెంట్ పోయిన తర్వాత మన పాతికేయ సోదరులు ఎందుకో భయపడి రాలేదు, కానీ వచ్చేటప్పుడు కూడా కట్టేవని ఇప్పుడు మళ్ళా ప్రమాద బీమా కడుతున్నాను, కట్టానని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తూ, మీరు వేరు మేము వేరుగా భావించడం లేదు, తప్పకుండా ఏ సహాయమైనా చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ చివరిగా రెండు మూడు సలహాలు. ఒకటి, ఈ ప్రజాస్వామ్యంలో మీకున్నంత ప్రాధాన్యత ఎవరికీ లేదు. అంటే ఈ, ఈ సమాజానికి ఒక దశ దిశ నిర్దేశ శక్తి కానీ సామర్థ్యం కానీ ప్రతిభ కానీ మీడియాకు ప్రెస్కు ఉన్నంత దేనికి లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, మీరు కూడా కొన్ని తప్పక చెప్పాల్సి వస్తుంది, అది రాష్ట్ర అధ్యక్షుడు కూడా వినాలి. అంటే జర్నలిస్టులు కూడా కొంత జర్నలిజం చేసేవాళ్ళు కూడా బాగా చదువుకోవాలి. రెండు, కష్టపడి పనిచేసే ఆలోచన, తపన, ఉద్దేశం, లక్ష్యం, అభిప్రాయం ఏం టార్గెట్ ఉండాలి. మూడోది, కొంతవరకు నీతి నిజాయితీ ఉండాలి. నాలుగు, సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి తీరాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి. నేను నల్లమాడ శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రభుత్వ విప్పుగా కూడా ఉన్నా. ఒకరోజు కార్యక్రమంలో గర్ల్స్ కాలేజీలో పదివేల మొక్కలు నాటాం ఆ ఏరియాలో, చెట్లన్నీ. చాలా పెద్ద కార్యక్రమం. రెండో కార్యక్రమం వచ్చి బ్రిడ్జ్, రెండు గ్రామాలు కలిపే బ్రిడ్జ్ నాలుగు కోట్లతో శాంక్షన్ చేశాము. నల్లచెరువు మండలంలో బందేవాళ్ళ దగ్గర ఓపెన్ చేశాము. పద్మావతమ్మ అని ఒక సామాజికవేత్త ఉంటే ఆమె ఒక యాభై ఇళ్ళు కట్టింటే ఆ ఇల్లు ఓపెన్ చేశాము. ఒక ఐదు మంది కుటుంబాలు చనిపోతే ఒక లక్ష రూపాయలు నేను దానం ఇచ్చాను. అదే కదిరిలో పోతా ఉంటే అప్పుడు సెల్ ఫోన్స్ పెద్దగా ఎస్టీడీ బూతులు ఉన్నాయి. ఒక పిల్లోడు చెయ్యి ఆపాడు మా కారు, ఆ బల్బ్ కారు గమనించి ఆపాడు. పిలిచి, సార్ మాకు ఇబ్బందికరంగా ఉంది, పిల్లలకు స్కాలర్షిప్ రాలేదు, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పాడు. వెంటనే ఎస్టీడీ బూత్లో పోయి ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ వెల్ఫేర్ మాట్లాడి మా పిల్లల స్కాలర్షిప్ రాదు కొంచెం ఇవ్వండి తొందరగా అని చెప్పాడు. పద్దెనిమిది పేపర్లు ఏముంది సార్, మేము నాటిన మొక్కలు ఎక్కడ పోయినా తెలియదు, ఆ బ్రిడ్జ్ ఎక్కడుందో అసలు కానవల్ల లేదు. తర్వాత నేను ఇచ్చిన వన్ లాక్ ఎక్కడ పోయినా తెలియదు. అదేవిధంగా ఆమె ఇచ్చింది యాభై ఇళ్ళు కట్టించినాం, యాభై ఇళ్ళకు శంకుస్థాపన ఏమీ లేవు. విప్పుని నిలదీసిన విద్యార్థులు అది అంత అవసరమా? ఇవన్నీ వదిలిపెట్టేసి వాడిని నిలదీలా పెట్టలా. నిజంగా నేను చాలా ఫీల్ అయ్యి జర్నలిజం ఎక్కడ పోతుందని ఆలోచన చేశాను. ఇంకోసారి పెద్ద సభ జరుగుతుందో మూడు వేలు నాలుగు వేల మంది ఉన్నారు. బాగా హ్యాపీగా ఉంది. భోజనం చేసి ఏర్పాటు చేసాం, మంచి కార్యక్రమం చేసాము, డిస్ట్రిబ్యూషన్ చేసాము, ఇల్లు ఇళ్ళ పట్టాలు ఇల్లు ఎక్కువ. ఒక లేచి సభలో నా పేరు చెప్పలేదు సార్ నువ్వు అని బాగా డ్రింక్లో ఉన్న మనిషి, సరే కూర్చోని అని చెప్పా. ఇవన్నీ ఏమి లేవు. ఏముంది, ఎమ్మెల్యేని నిలదీసిన తెలుగు తమ్ముళ్ళు. నేను చెప్పేది ఏమంటే ఏదైనా కూడా పద్ధతి ప్రకారం ఏది రాయాలో దేనికి ప్రాధాన్యత ఇవ్వో దానికి ఇవ్వాలని చెప్పి మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక వ్యవస్థ మీద రాసేటప్పుడు క్లారిటీ తీసుకోవాలి. పాజిటివ్గా పో సాధ్యమైనంత సమాజంలో పాజిటివిటీనే ఎక్కువ లైక్ చేస్తారు. కాబట్టి దయచేసి మీ అందరూ కోరేదేమంటే ఏదైనా ఇబ్బంది పడే వచ్చేటప్పుడు, వ్యవస్థలకు ఇబ్బంది వచ్చేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయాలని, పాత్రికేయ రంగం మీద కూడా విపరీతమైన గురి అభిమానం కలిగేట్టు చూసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇప్పట్లో మొదటిగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మీ వెంట మేము ఉంటాం. మేము అధికారంలో కొంచెం అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ఎప్పుడు కూడా ప్రభుత్వ వ్యతిరేకమైన కూడా మీకు సేవ చేస్తూ వచ్చాం. నా వరకు ఈ సంక్షేమానికి వెల్ఫేర్ ఫండ్ అడిగారు కాబట్టి ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇస్తా అని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఈరోజు మన మంత్రి గారి జన్మదినం కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన ఆయన కుటుంబ సభ్యులంతా ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.